ముఖ్యమంత్రి ఒక ట్రస్టీ, ఆ భూమి ఓనర్ కాదు, భూమి ఓనర్ నేను. 700 కోట్లు ఖర్చు పెట్టావు, ఏమైనా రాళ్ళు పాతావా? నువ్వు చేసిన ఎన్ని గ్రామాలు? 6000 గ్రామాలు. 6000 గ్రామాలకు ఎంత కావాలి రాయి? నువ్వు సంవత్సరానికి మొత్తం సరిపడా, మొత్తం ఆంధ్రప్రదేశ్లో భూమికి సరిపడా రాళ్ళు వేసి ఆ కాంట్రాక్టర్లకి డబ్బులు ఇచ్చి ఆ డబ్బులో నువ్వు కొంత తిని నానా యాగి చేసావు. ఇక డేటా పేరు నాని గారు, మీరు మేధావులే, నేను ఒప్పుకుంటా. దీనికి సమాధానం చెప్పండి. ఏమి ఇచ్చావు నువ్వు కొత్తగా అని అడుగుతున్నావు. ఏమి ఇస్తారు? నాకు 4 ఎకరాల పొలం ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినా చంద్రబాబు నాయుడు ఇచ్చినా 4 ఎకరాలు నాకు ఉందని చెప్పి ఇవ్వాలే తప్ప 4 ఎకరాలు 2 ఎకరాలు తీసి జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేడు, 2 ఎకరాలు కలిపి చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు. అదేంటి? రైతుకి ఒక డిజిటల్ సర్వే చేసి ఆ సర్వే ప్రకారం నీ భూమి ఉందని చెప్పించే సర్టిఫికెట్ నువ్వే ఒప్పుకున్నావు. డిజిటల్ సర్వేకిను మాన్యువల్ సర్వేకి తేడా ఉంది, 5% తేడా వస్తే అదంతా రైతులు పిలిచి చెప్పామని. ఇవాళ ఆ తేడాను వేసి ఇష్టం వచ్చిన సర్వే చేసి పుస్తకాలు ఇవ్వబట్టే ఇవాళ మా దగ్గర వచ్చిన గ్రీవెన్స్ల 13 లక్షల్లో 12 లక్షల భూమికి సంబంధించినవి. ఏమంటే మా భూమి తక్కువ పడింది, మా పేరు పడలేదు, మ్యుటేషన్లో పేర్లు పడలేదు, కొనుక్కో మాకు అమ్మిన వాళ్ళ పేర్లు ఉన్నాయండి. ఇవే మాకు వచ్చిన అప్లికేషన్లు, మెజారిటీ అప్లికేషన్లు. అసలు మేము మీకు అలా ఒకసారి లిస్ట్ పంపిస్తాం నాని గారు, మీరు లేదంటే మీరు మా ఆఫీస్ రావడం ఇబ్బంది లేకపోతే సెక్రటరియట్కి రండి, ఆ లిస్ట్ ఇస్తాం. ఆ తేడాలు ఏంటి లిస్టు, సర్వే వలన వచ్చినాయా ఒరిజినల్గా ఉన్నాయా అని. కాబట్టి తప్పు మీరు ఎక్కడ చేశారు? సర్వే చేసిన తర్వాత వచ్చిన తేడాల్లో ప్రజలు ఒప్పించలేదు, ప్రజలు ఒప్పించారని చెప్తున్నారు మీరు. ఎవడన్నా 5 సెంట్లు 10 ఎకరాల్లో 50 సెంట్లు ల్యాండ్ పోతే ఒప్పుకుంటారండి? మీరు ఒప్పుకుంటారా? సర్వే ప్రకారం నీకు 5% అయ్యా, 10 ఎకరాల్లో 50 సెంట్లు తేడా వచ్చింది, ఇది ఇంతే అంటే మీరు ఒప్పుకుంటారా? మనం పొలం గట్టుల దగ్గర తగాదాలు చూసాం పల్లెటూళ్ళలో, ఒక అడుగు జరపమంటే జరపరు. భూమి యొక్క విలువ అది, భూమి మీద రైతులకు మమకారం అది. మీరు అదేం లెక్క లేకుండా ఏమిచ్చావు నువ్వు పుస్తకం చూపించి, ఇదిగో ఇది మీరు ఇచ్చిన సర్వే బుక్కు, మేము ఇచ్చిన సర్వే బుక్కు, ఇది మళ్ళీ మీరు ఇచ్చిన సర్వే బుక్కు, ఇందులో ఏముంది తేడా అంటున్నావు. అప్పుడు మనం సర్వే చేసినప్పుడు ఈ QR code, Google maps మనకు అందుబాటులో అంటే ప్రజలకు అలా ఇచ్చే అందుబాటులో లేవు కాబట్టి అవి ఇవ్వాలి. ఆ రోజున టెక్నాలజీ గురించి చంద్రబాబు నాయుడు మీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం లేదు. QR కోడ్లు ఏదో మేము కనిపెట్టామని చెప్తున్నాం, మేము కనిపెట్టామని చెప్పలే ఎప్పుడు. QR code అనేది ఎప్పుడో ఉంది. ఇవాళ QR code మీద మొత్తం చాలా నడుస్తుంది. బహుశా మీరు ఏదైనా ఒక స్టార్ హోటల్కి వెళ్ళండి, అక్కడికి మెనూ కార్డు ఇవ్వడు, ముందు QR code పెట్టి ఉంటుంది, స్కాన్ తీసుకోమంటాడు. 15-20 పేజీలు మెనూ కార్డు మన ఫోన్లో వస్తుంది. టెక్నాలజీ మారింది, అందుకు QR code ఇచ్చారు. మీరు గూగుల్ మ్యాప్స్ ఎలా ఇవ్వగలిగారు? గూగుల్ మ్యాప్స్ మనకు ఆ రైట్స్ ఇస్తాడు కాబట్టి గూగుల్ మ్యాప్స్ ఇవ్వగలిగావు నువ్వు ఆ కోఆర్డినేట్స్ బట్టి. రెండోది, మీ కోఆర్డినేట్స్ ఎక్కడ వచ్చినాయి అంటున్నావు. ఏ కోఆర్డినేట్స్ సొంతమా?
నువ్వు సృష్టించావా కోఆర్డినేట్స్? నా పొలాన్ని కోఆర్డినేట్స్ ఎవరు సృష్టించారు? అవి అలా ఉంటాయి న్యాచురల్గా. గూగుల్ మ్యాప్స్లో పెట్టిన కోఆర్డినేట్స్ అక్కడ ఉంటాయి. అదే నీ ప్రభుత్వ ఆస్తి కాదు, నీ సొంత ఆస్తి కాదే. It is the property of the government. Land revenue, land survey property అది. ఆ కోఆర్డినేట్స్ అన్నీ కూడా ఆ రికార్డే నువ్వు ఇచ్చావు. నువ్వు కొత్తగా ఇచ్చిందే ఉంది. వాటిని కూడా మేము ఒక స్టేజ్లో మాట్లాడదలుచుకోవాలా. మేము మాట్లాడుతున్న రెండే అంశాలు. నువ్వు ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టిన తర్వాత అందుట్లో ఉన్న ఇబ్బందులు, రెండోది టైటిల్ యాక్ట్ మీద నీ బొమ్మ ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండాలి నీ బొమ్మ? నువ్వు ఇచ్చావు ల్యాండ్, నువ్వు ఏదన్నా ప్రభుత్వం సరఫరా సబ్సిడీ ఇస్తే ఆ సబ్సిడీ నీ బొమ్మ వేసుకున్నావు. ఎక్కడ టాటూలు తప్ప అన్నీ నీ బొమ్మలే. స్కూల్ పుస్తకాల మీద నీ బొమ్మలే, స్కూల్ బ్యాగుల మీద నీ బొమ్మలే, షూ మీద వేయలే, ఎందుకంటే అది కాళ్ళతో తొక్కుతారు కాబట్టి. అన్ని చోట్ల బొమ్మలు బొమ్మలు పిచ్చోడు అని చెప్పి ఎంతమంది ప్రజలు అనుకున్నారు? అటువంటి సంస్కృతి తీసుకొచ్చింది నువ్వు. ఇవాళ మా రెవెన్యూ మినిస్టర్ని ఎత్తి చూపే కెపాసిటీ మీకు లేదు నాని గారు. 25 కోట్లు ఇస్తా అన్నాడా, అడిగాడా? అంటే నువ్వు 25 ఆయన అడిగితే నువ్వు ఎంత ఇస్తా అన్నా బేరం కుదరకపోయినట్టే కదా నీ లెక్క ప్రకారం. అంటే కొనుక్కోవటం సంస్కృతి నీదే మాదే? మీ వైసీపీ నాయకులను ఒక్కళ్ళు చెప్పను, తెలుగుదేశం నాకు ఇంత డబ్బులు ఇస్తానని చెప్పి ఆయన ఇప్పుడు చెప్తారా 2 సంవత్సరాల తర్వాత 25 కోట్లు అడిగారని? ఇదే సంస్కృతి. దీన్ని ఏ సంస్కృతి అంటారు? కాబట్టి మాట ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడాడు, బాధ్యతగా రెవెన్యూ మినిస్టర్గా ఈయన సమాధానం చెప్పాడు. దానికి నువ్వు వచ్చి ఏదో ఈయన ఇక్కడ ఉండాల్సిన మనిషి కాదు, ఉన్మత్త, ఏదో రాక్షస దాంట్లో ఉండాల్సిన వాడు, అదృష్టం వచ్చి ఇదయ్యాడు. నీకు అదృష్టం వచ్చి కదా మినిస్టర్ అయింది, అదే హాఫ్ మినిస్టర్ కదా, ఫుల్ మినిస్టర్ కాదు.